Ligidi Lakshmanarao గారు వారు వైసీపీ నుంచి జాయిన్ అయ్యారు. మనం వారితో ఒకసారి మాట్లాడిన తర్వాత మీతో మాట్లాడతాను. లక్ష్మణరావు గారు నమస్తే.
సరే సరే మాట్లాడు
లక్ష్మణరావు గారు నమస్తే.
గుడ్ ఈవినింగ్ అండి మురళి గారు. Good evening
yes, వస్తున్నటువంటి విమర్శలు అంటే కక్ష సాధింపు చర్యల కింద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తుంది, లేదు గతంలో మీరు చేసినటువంటి పాపాల లేకపోతే చేసినటువంటి వేరే చట్టపరమ అంటే చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు సంబంధించి ఇప్పుడు చట్టం తన పని తాను చేసుకుపోతుందనే రీతిలో అధికార పార్టీ చెప్తుంది. లేదు ఇదంతా కూడా కంప్లీట్గా కక్ష సాధింపు చర్య తప్ప వేరే విధంగా అయితే ఏమీ లేదు అనేటువంటి కొన్ని కామెంట్స్ కూడా వైసీపీ నుంచి వస్తున్నాయి. ఎలా చూడాలి మొత్తం కూడా?
మురళి గారు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇది రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు కాదు, ఈవీఎంలు ఇచ్చిన తీర్పు అనేది ఆల్రెడీ మా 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 ఎంపీలు అవనివ్వండి, ఎమ్మెల్యేలు కూడా ఈసీకి కూడా కంప్లైంట్ పెట్టడం జరిగింది. అలాగే ఇది తిరిగి వెనక్కి తీసుకోండి అని చెప్పారు. ఈ కథ అంతా మళ్ళీ ఇంకా డిబేట్లో మాట్లాడదాం. అయితే నేనేమంటానంటే రాష్ట్ర ప్రజలు ఒక సన్నాసులు, ముగ్గురు సన్నాసుల చేతిలో పెట్టారు, వాళ్ళకి పరిపాలన తెలియదు.
ప్లీజ్ ప్లీజ్ అట్లా ఆ విధంగా
పరిపాలన సార్ మీరు
సార్ ఏంటి సార్
వ్యక్తిగతంగా ప్లీజ్ ప్లీజ్
మీరు మీరు ఇంకా
రాష్ట్ర ప్రజలు సన్నాసులు అంటున్నాడు?
ఆ విధంగా ఆ విధంగా
ఏం
మీరు ఏమన్నా నేను
వ్యక్తి వ్యక్తిగత
మాట్లాడుతున్నాడు ఆయన?
మాట్లాడతా.
ఏం
ముగ్గురు సన్నాసుల
ప్లీజ్ ప్లీజ్ అటు అటువంటి
మాట్లాడుతున్నావు నువ్వు?
చేతిలో రాష్ట్ర ప్రజలు
What you are talking nonsense,
ప్లీజ్ వెంకటరమణ
ప్రజల చేతిలో పెట్టారు, వాళ్ళకి
you are talking nonsense.
Venkataramana గారు ఒక నిమిషం నేను మాట్లాడతాను.
పరిపాలన చేత కాదు. వెయిట్
ప్రజలు సన్నాసులు అంటావా?
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు
చేయండి, వెయిట్
ప్రజలు సన్నాసులు అంటావా?
గారు
చేయండి, మీరు వెయిట్ చేయండి.
ఒక ముఖ్యమంత్రి సన్నాసి అంటావా నువ్వు?
లక్ష్మణరావు గారు ప్లీజ్ ఒక నిమిషం.
ఓపిక ఉండాలా, ఓపిక ఉండాలా, ఓపిక ఉండాలా, ఓపిక ఉండాలా,
ఏమంటున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
వెంకటరమణ గారు
డిబేట్ మాట్లాడే, డిబేట్ మాట్లాడండి.
ఓపిక ఉండాలా,
మీరు వెంకటరమణ గారు మీరు ఒక్క
సన్నాసులు అంటావు
ఓపిక ఉండాలి.
నిమిషం ఆగాలి, నేను నేను మాట్లాడతాను.
ఒక నిమిషం ఆగాలి, ఒక నిమిషం ఆగాలి,
ప్రజల్ని, ముఖ్యమంత్రి సన్నాసులు అంటాడు.
వెంకటరమణ గారు
ఆగు ఆగు, ఓపిక ఉండాలా.
వెనక్కి తీసుకో ముందు, వెనక్కి తీసుకో ముందు, తర్వాత
వెంకటరమణ గారు ఒక్క నిమిషం
ముగ్గురు సన్నాసుల చేతిలో పెట్టారు, వారికి పరిపాలన తెలియదు.
ప్లీజ్. లక్ష్మణరావు గారు
రెడ్ బుక్ అంట, దేనికంటే రెడ్ బుక్ రాబందుల గెట్ట.
నో, దీనికి మీరు సారీ చెప్పాలి ముందు. ఏదైనా సరే మీరు సార్ మ్యూట్ లో చేయొద్దు, మ్యూట్ పెట్టొద్దు.
మురళి గారు,
ప్రజల్ని సన్యాసులు అన్నాడు, ప్రజల్ని సన్నాసులు అన్నాడు.
వెంకటరమణ గారు నేను మాట్లాడతాను ఒకసారి. వారిని నేను వారికి చెప్తున్నాను
ఎందుకు సన్నాసులు
మురళి గారు
నేను వారికి చెప్తున్నాను వెంకటరమణ గారు నేను చెప్తున్నాను, మీరు ఒక్క నిమిషం.
సన్నాసులు అన్నాడు ఇతను. ముందు వెనక్కి తీసుకోండి సార్, ముందు వెనక్కి తీసుకోమనండి సార్. నేను నేను దీనికి అగ్రి అవ్వను. అతను మాట్లాడే మాటలో ప్రజల్ని సన్నాసులు అంటున్నాడు, ముఖ్యమంత్రిని సన్నాసి అంటున్నాడు,
నేను అదే విషయం నేను అదే విషయం
అసలు మీరెవరయ్యా, మీరెవరో ఒప్పుకోవడానికి అంటే నేను ఒక రాష్ట్ర పౌరుడు అంటే నేను ఓరయో ఓరే, నువ్వు ఎవడో గొట్టం గారువే, నువ్వు ఎవడో నువ్వు నువ్వు ఎవడో గొట్టం గారువే.
సన్నాసి అంటున్నాడు. ఏం మాట్లాడుతున్నావు? What are you talking nonsense? What who are you? Who are you talk to? Nonsense you are you are
please
ఒక ముఖ్యమంత్రి అని
nonsense you are talking.
ప్లీజ్ లక్ష్మణరావు గారు
అంటాను, ఎవరిని అంటాను, నువ్వు
ఎవరే సన్నాసి అంటావా నువ్వు?
లక్ష్మ
ఎంతటి వాడు నువ్వు?
చెప్పడానికి
లక్ష్మణరావు గారు ప్లీజ్
ప్రధానమంత్రి సన్నాసి అంటాడు, నువ్వు ఎంతటి వాడు?
నాకు రైట్స్ ఉన్నాయి, నాకు రైట్స్ ఉన్నాయి. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరుడిగా
ఎంతటి వాడు? నీ డిజిగ్నేషన్ ఏంటి?
నువ్వు ఎవడో నువ్వు నువ్వు ఎవడో క్వశ్చన్ వేయడానికి నేనంట
నువ్వెవరు? నువ్వు who are you talking?
Please
CM అయితే ఎవరికి ఎక్కువ,
నువ్వెవడో ప్రశ్న
ప్లీజ్
సీఎం అయితే ఎవరికి ఎక్కువ,
నేనెవరో చెప్తాను,
వెంకటరమణ గారు లక్ష్మణరావు
సీఎం అయితే ఎవరికి
నువ్వెవరో చెప్పైతే.
గారు ప్లీజ్ ప్లీజ్ please
ఎక్కువ, సీఎం అయితే ఎవరికి ఎక్కువ, నీకు ఎక్కువేమో, నీకు ఎక్కువేమో.
పనికి మాలిన మాటలు మాట్లాడే ఇలాగ ఎందుకున్నారు పదకొండు సీట్లకి?
మైండ్ అవుట్ మేము అడిగే హక్కు ఉంది, మాట్లాడతాం, బరాబర్ అడుగుతాం.
పనికి మాలిన మాటలు మాట్లాడకండి ఊరికాను. అడిగే హక్కుగా సన్నాసులు అంటావా నువ్వు? ముగ్గురు ముగ్గురు సన్నాసుల చేతిలో పెట్టారంటావా?
సన్నాసులు సన్నాసులు సన్నాసుల చేతిలో ఈ రోజున రాష్ట్ర.
ముగ్గురు సన్నాసుల చేతిలో పెట్టారంటే
మురళి గారు,
yes please.
నేను మాట్లాడిన ఒక ఐదు నిమిషాలు అయినండి, పది నిమిషాలు అయినండి, ఎవరు కూడా మధ్యలో రావద్దని చెప్పండి.
మీరు లాంగ్వేజ్ విషయం వ్యక్తిగత వ్యక్తిగత విమర్శలు కానీ లేకపోతే yes please, yes right right please
అలా అలా నేను సబ్జెక్ట్ మాట్లాడతా, సబ్జెక్ట్ మాట్లాడడానికి వచ్చాను. నేను ఎందుకు మధ్యలో అంత పదునైన పదజాలం వాడడానికి కారణం ఏంటంటే, శాంతి ప్రసాద్ గారు ఇందాకలా భారత రాజ్యాంగాన్ని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన భారత రాజ్యాంగాన్ని రెడ్ బుక్ తో పోల్చారు. అందుకే అంత పదునైన ఆన్సర్ అవ్వాల్సి వచ్చిన అవసరం వచ్చింది.
ఇక్కడ నేను నేను ఇంటర్ఫియర్ అవుతాను, ఇక్కడ నేను ఇంటర్ఫియర్ అవుతున్నానండి.
ఒకటి
సోదరు లక్ష్మణ్ నువ్వు నువ్వు ఆగబ్బా, నువ్వు సోదరు నువ్వు ఆగు, నువ్వు కాదు, నువ్వు ఆగు ఒక్క నిమిషం.
తర్వాత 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 అవుతారండి, తర్వాత అవ్వండి శాంతి ప్రసాద్ గారు, తర్వాత అవ్వండి, మీ టైం వచ్చినప్పుడు అవ్వండి, వచ్చినప్పుడు
దానికి క్లారిటీ ఇస్తారు.
అంబేద్కర్
అవ్వండి శాంతి
మీరా
రాసింది,
ప్రసాద్ గారు, మీ
లక్ష్మణరావు గారు మీరు అడిగిన దానికి
అంబేద్కర్ రాసిన
టైం వచ్చినప్పుడు అవ్వండి,
క్లారిటీ ఇస్తారు.
రాజ్యాంగం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మీరు అవమానిస్తున్నారా?
మీ టైం అప్పుడు మీ టైం వచ్చినప్పుడు అవ్వండి, కంగారు ఎందుకు? మీ టైం వచ్చినప్పుడు మా మా ఆన్సర్ ఇవ్వండి, మీ టైం వచ్చినప్పుడు ఆన్సర్ ఇవ్వండి.
అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానిస్తున్నారా? ఆ బుక్ గుర్తించడం మానేస్తున్నారా?
మీరు అనుమా మీరు అవమానిస్తూ ఉన్నారు, మీరు అవమానిస్తూ ఉన్నారు, మేం కాదు, మీరు అవమానిస్తూ ఉన్నారు.
నువ్వు తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా? నీకు జనసేనలో ఉన్నంతకాలం నువ్వు సక్రమంగా మాట్లాడావు, చక్కగా మాట్లాడావు. ఎప్పుడైతే ఆ పార్టీలోకి వెళ్ళావో నీ భాష మారింది, నీ విధానం మారింది, మరి నీ యొక్క పద్ధతులు మారినాయి.
ఒక్క నిమిషం సార్, ఈ రోజున మీరు ఎంత ఎంత ఎంతలా మాట్లాడారంటే భారత రాజ్యాంగాన్ని ఎవడో
భారత రాజ్యాంగం ఎర్ర
ఒక్క నిమిషం శాంతిప్రసాద్ గారు,
రాసుకున్నటువంటి ఎవడో రాసుకున్నటువంటి బుక్ లో నాలుగు పేర్లకి రెడ్ బుక్ కి
కావాలంటే వెళ్ళి కొనుక్కొని తెచ్చుకో.
శాంతిప్రసాద్ గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి, వారిని మాట్లాడిద్దాం ఒక్క నిమిషం.
భారత రాజ్యాంగం మీరు ఎలా పెడతారు, ఎలా అమలు చేస్తారని చెప్తారు మీరు? ఒకటేనా?
నీకు చట్టము చట్టంలో ఉండే పుస్తకాలు ఏ ఏ రకంగా ఉంటాయో నేను నీకు కళ్ళకు చూపించా, నేను నీకు కళ్ళకు చూపించా, నీ కళ్ళకు చూపించా.
లోకేష్ గారు రాసుకున్న బుక్ లో నాలుగు పేర్లు భారత రాజ్యాంగానికి ఒకటేనా? ఎలాగ కంపారిజన్ చేస్తారు మీరు? ఎలాగ కంపారిజన్ చేస్తారు? తప్పు కాదు అది.
మీలాంటి వాళ్ళు ఇట్లా మాట్లాడతారని ఆ బుక్కుల పేర్లతో సహా అట్టరంగుతో సహా చూపించా.
ఏదేమనండి ఏదేమనండి రాజ్యాంగంతో పోల్చొద్దు, రాజ్యాంగంతో పోల్చొద్దు.
నీకు ఆ రాజ్యాంగం ఒప్పుకోవాలంటే చెప్పు, నీకు రాజారెడ్డి రాజ్యాంగమే నీకు మంచి అనుకుంటే చెప్పు.
పెద్దలు పెద్దలు మీరు, ఒక లాయర్ మీరు, లాయరు హైకోర్టు లాయరు, పెద్దలు మీకు తెలుసు.
కాదు, మీరు రా లాయర్ కాబట్టి చెప్పా. ఎర్ర బుక్ అంటే ఎట్లా ఉంటుందో చూపించా,
భారత రాజ్యాంగంతో ఎలా పోలుస్తారు మీరు?
లక్ష్మణరావు గారు,
ఎర్ర బుక్ అంటే ఎట్లా ఉంటుందో చూపించా,
తప్పు, అటువంటి మాట్లాడొద్దు
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం.
ఎర్ర బుక్ అంటే ఎట్లా ఉంటుందో
మురళి గారు.
ఎస్, నేను నేను చెప్పేది ఒక మాట వినండి
చూపించా. ఎర్ర బుక్లో
మురళి గారు
సార్.
భారత న్యాయ చట్టాలు, భారత నేర చట్టాలు, భారత రాజ్యాంగము ఎర్ర రంగు అట్టతో ఉంటాయని చెప్పాను.
శాంతిప్రసాద్ గారిని ఒక్క నిమిషం, ఆ ఒక్క విషయాన్ని కంక్లూజన్ ఇవ్వండి ఇవ్వండి ఆ ఒక్క నిమిషం, ఆ ఒక్క మాట కంక్లూజన్ ఇవ్వండి వారిని, వారిని మాట్లాడతారు ఇప్పుడు ప్లీజ్. శాంతిప్రసాద్ గారు మీరు వన్ మినిట్లో కంక్లూడ్ చేయండి ప్లీజ్.
మురళి మురళి గారు ఈ
ఇప్పుడు
లక్ష్మణరావు గారు
రోజున జరిగినటువంటి
భారత భారత న్యాయ చట్టాలు ఏ రంగు అట్టల్లో ఉంటాయని స్పష్టంగా నేను మీకు ఉదాహరణతో చూపించా. అవి Eastern Law Company, famous company భారతదేశంలో వాళ్ళు వచ్చేసినవి. అది తప్పు అంటే ఆ లా బుక్ సెంటర్ వాళ్ళు తిట్టండి. కానీ ఎప్పుడు కూడా మా మేము కొనుక్కునే పుస్తకాలు నేరాలకు సంబంధించినవి కానీ రాజ్యాంగ ఎరుపు రంగు అట్టతో ఉంటాయి. దాన్ని వీళ్ళు ఏమంటారు, ఎర్ర బుక్ రాజ్యాంగం అంటారు. ఎర్ర పుస్తకాలు వచ్చాక రాజ్యాంగం మాట ఎందుకు మాట్లాడతారు అంటే వీళ్ళు రాజ్యాంగం రాసిన అంబేద్కర్ని అవమానించుకున్నారా? రాజ్యాంగం ఎరుపు రంగు అట్టతోనే ఉంటది.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం.
ఓకే, ఎస్ ప్లీజ్ మీరు మాట్లాడండి ప్లీజ్.
మురళి గారు, ఈరోజు జరిగినటువంటి ఏదైతే జోగి రమేష్ గారి యొక్క వాళ్ళ అబ్బాయిని అరెస్ట్ చేసింది ఏదైతే ఉందో అది ఆ రోజున క్లియర్ చెప్తూ ఉన్నారు కదా, ఈనాడు పేపర్లో రెండు వేల ఇరవై రెండులో ప్రకటన ఇచ్చాము, ఎవరైతే ఆ స్థలాన్ని అమ్మాలనుకున్నారో వాళ్ళ ప్రకటన ఇస్తే ఆ ప్రకటన చూసి వీళ్ళు కొనుక్కున్నారు. మళ్ళీ ఇరవై మూడులో కూడా సేమ్ యాజ్ it is గా ప్రకటన ఇచ్చారు. దీని మీద ఎవరికైనా ఎటువంటి అభ్యంతరాలు ఉంటే బయట పెట్టండి అన్నప్పుడు ఇదే ఈడీ ఎవరైతే అటాచ్ చేశారో ఆస్తులు, అగ్రిగోల్డ్ ఆస్తులు అటాచ్ చేసినటువంటి ఎనభై ఏడవ దీంట్లో ఉన్నటువంటి సర్వే నంబర్లో ఉన్నటువంటి భూములు, మరి ఆ రోజున ఎందుకంటే ఇదే ఈడీ ఎందుకు అడగల? ఈడీ అటాచ్మెంట్ లో ఉండేటప్పుడు ఎందుకు వీళ్ళు అబ్జెక్షన్ పెట్టలా? ఎంఆర్ఓ అని అండి, వీళ్ళు ఎవరికి తెలీదా? ఆర్టీఓకి ఎంఆర్ఓకి ఎవరికి తెలీదా? ఇది అగ్రిగోల్డ్ లో ఉన్నటువంటి, ఇది ఖచ్చితంగా అగ్రిగోల్డ్కి సంబంధించిన ల్యాండ్స్ అనేది ఎందుకల్లా ఈ రోజున కావాలని లేదు. సర్వే నంబర్ మార్చారు, ఎనభై ఎనిమిది ప్రకారంగా కొనుక్కొని ఎనభై ఏడులో కంటే ఎనభై ఎనిమిది సర్వే నంబర్లో కొని ఎనభై ఏడు సర్వే నంబరు అగ్రిగోల్డ్ బాధితుల తాలూకా భూములు అయితే ఆ దాంట్లో రిజిస్ట్రేషన్ చేస్తే భూములు ఎలా అమ్ముతారండి? అవతలోడు ఎలా కొంటాడండి? ఈ రోజున ఒక ల్యాండ్ కొంటే మనం దాని పూర్వ ఫలాలు తెలుసుకుంటాం. అది ఎవడు కొన్నాడు, ఎవరు కొన్నాడు, అది ఎన్ని చేతులు మారిని, ఎవరి నుంచి ఎవరి చేతిలోకి వెళ్ళింది, మన దగ్గరకు వచ్చేసరికి ఎంతమంది చేతులు మారిని ఈ ల్యాండ్ మన చేతిలోకి వచ్చిందని పూర్వ ఫలాలు తెలుసుకుని మనం ఆ ల్యాండ్ అని కొంటాం. ఆ ఈ రోజున అంత అమాయకంగా కొన్న వాళ్ళు ఎవరు లేరు, అంత అమాయకంగా అమ్మేస్తే కొనుక్కున్న వాళ్ళు ఎవరు లేరు. మరి ఈ రోజున మీరు అదే మా జోగి రమేష్ గారు అబ్బాయిని అరెస్ట్ చేశారంటే రాజకీయ కక్ష కాదా, పొలిటికల్ వెన్నట్టు కాదా? ఎందుకంటే ఆ రోజున జోగి రమేష్ గారు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టితే ఆయనకు కౌంటర్గా ఆయన ఇంటి దగ్గరికి వెళ్ళి ధర్నా చేశారు.
లక్ష్మణరావు గారు, ఈ సందర్భంగా ఒక ప్రశ్న నేను అడుగుతున్నాను, ఒక ప్రశ్న. సరే, ఆ ప్రాపర్టీ దానికి సంబంధించి ఎవరి పేరు మీద అయితే ఉందో, సరే జోగి రమేష్ కుమారుడా, లేకపోతే జోగి రమేష్ భార్య, లేకపోతే జోగి రమేష్ బంధువా పక్కన పెట్టండి, లేకపోతే జోగి రమేష్ పేరు మీదే ఉండనివ్వండి. బట్ చట్టం ఎలా చూస్తుంది? ఎవరి పేరు మీద అయితే అది ట్రాన్స్ఫర్ అవుతుందో, ఎవరి పేరు మీద అయితే ఉంటుందో వారిని కూడా అదుపులోకి తీసుకునే తీసుకునేటువంటి హక్కులు రాజ్యాంగంలో లేవా? చట్ట ప్రకారం అలా చేయకూడదా? అదే ప్రశ్న కదా ఇప్పుడు వారు అడిగింది కూడా, అలా చేయకూడదా?
సార్ నేను అదే చెప్తాను సార్, ఈ రోజున బాధితులు ఎవరు? జోగి రమేష్ బాధితులు, జోగి రమేష్ వాళ్ళ తమ్ముడు కానీ జోగి రమేష్ గారు వాళ్ళ అబ్బాయి కానీ బాధితులు.
అవును.
ఎందుకంటే వాళ్ళు కొనుక్కున్నారు భూములు, వీళ్ళు ఎక్కడ కబ్జా చేయాలో ఆక్యుపై చేయాలో వేరే వ్యక్తులు ఎవరు అమ్మితే వీళ్ళు కొనుక్కున్నారు. తర్వాత వన్ ఇయర్ తర్వాత లేటెస్ట్ అమ్మేశారు. బాధితులు వీళ్ళు కదా. మరి అమ్మిన వాళ్ళు ఎవరు? అమ్మిన వాళ్ళు అరెస్ట్ చేశారా? కొన్న వాళ్ళు అరెస్ట్ చేశారా? వీళ్ళు ఎవరికైతే అమ్మారో వాళ్ళని అరెస్ట్ చేశారా? ఎవరైతే దీన్ని సహకరించినటువంటి ఎంఆర్ఓ ఆర్టీఓ కానీ ఆ కింద ఉన్నటువంటి అందరినీ కూడా తీసుకొచ్చి ఈ రోజున అరెస్ట్ చేశారా? ఏంటి చూపించమని చెప్పండి. ఎంతమంది మీద ఏ వన్ ఏ టూ ఎవరు, ఏ త్రీ ఎవరు, ఏ ఫోర్ ఎవరు, ఏ సిక్స్ వరకు అన్నారు. ఒక ఛానల్ ఏ ఏ ఎయిట్ అన్నారు. అసలు ఏ సిక్స్ ఏ ఎయిట్ ఎవరెవరికి అందులో సంబంధం ఉందనేది క్లియర్ చేయండి. ఖచ్చితంగా న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, అయిపో మీ కోర్టులో తెలుసుకుంటాం. అక్కడ ఆ ఎవరి వైపు న్యాయం ఉంది, ఎవరి వైపు అన్యాయం ఉంది ఖచ్చితంగా కోర్టులు తెలుస్తాయండి. కానీ అక్రమ అరెస్టులు అనేది కరెక్ట్ కాదు.
పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఉదయం లగ్గానే సుభాషితాలు పలుకుతారు. మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తిట్టొద్దు, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద ఏమనొద్దు, వైఎస్ఆర్ పార్టీ ఆశొద్దు, మనకి నూట అరవై నాలుగు మ్యాండేటరీ వచ్చింది, మంచి పరిపాలన అందించాలని చెప్తూనే ఉంటారు. ఒక పక్క, ఒక పక్కన దాడులు, పూటకొక హత్య, పూటకొక రేపు, పూటకొక మా కార్యకర్తలు తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం, మా నాయకుల ఇళ్లపై దాడులు చేయడం, అక్రమంగా అరెస్టులు చేసి జైలు పెట్టడం.
ఎస్ రైట్ రైట్ ఇక మా ఎస్ మాట్లాడదాం ప్లీజ్.
ఎంతమందిని అరెస్ట్ చేస్తారు, ఎంతమందిని జైల్లో పెడతారు?
రైట్ అడుగుదాం ఒక్కసారి. ఒక.